Doctor M Venkaiah Naidu గారికి ఒకసారి ఆయన వాల్యుబుల్ వర్డ్స్ని మనందరితో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మిత్రులు మహాలక్ష్మి సహకార బ్యాంక్ అధ్యక్షులు శ్రీ రాంబాబు గారు, అలాగే సోదరులు మిజోరాం గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారు, వేదిక మీద నుండి యొక్క శాసనసభ్యులు, అలాగే వివిధ కోఆపరేటివ్ బ్యాంకుల యొక్క అధ్యక్షులు, అధికారులు, ఈరోజు సభకు ఎత్తించిన యొక్క విశాఖ మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు. నేను పెద్దగా ఎక్కువ ప్రసంగం చేయను. మొన్నటిదాకా నేను ప్రసంగం చేయకుండా ప్రసంగం చేసేవాళ్ళని అదుపు చేసే పనిలో ఉన్నాను. అందువల్ల ప్రసంగాన్ని ఎప్పుడు ఆపాలో అది బాగా అలవాటైపోయింది. పైపెచ్చు చాలా మంచి విషయాలు వివిధ బ్యాంకులకు సంబంధించిన యొక్క చైర్మన్లు, అధికారులు కోఆపరేటివ్ రంగాన్ని గురించి విపులంగా విస్తారంగా మనకు చెప్పారు. అలాగే పెద్దలు హరిబాబు గారు కూడా చాలా శుతిమెత్తగా ఉండే విషయాలు మనకి బోధపడేట్టుగా చూశారు. అందుకని ఆ విషయాల జోలికి నేను వెళ్ళను. నేను చేయదలుచుకున్న పని ఏంటంటే, ఈ కనక మహాలక్ష్మి బ్యాంక్ పురోగతికి సహకరించిన సభ్యులు, ఖాతాదారులు, వాటాదారులు, అలాగే దాని యాజమాన్య సభ్యులు, ముఖ్యంగా ఇంతకుముందు చైర్మన్గా ఉన్న రఘునాథరావు గారు, ఇప్పుడు చైర్మన్గా ఉన్న రాంబాబు గారు, అందరినీ హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. మూడు నాలుగు విషయాలు సూచాయిగా చెప్తాను. కొంత పత్రిక వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంత కేవలం మంచి మాటలు చెప్తే అవి వాళ్ళకి పెద్ద రుచించవు. ఎందుకంటే మంచిది ఏముందంటే మంచి మంచే కదా అని. ఈరోజు ప్రజల సహకారం ఉండి ఒకరొకరు సహకరించుకునే యొక్క వ్యవస్థ, ఒకరినొకరు అందుకుని ఆదుకునే యొక్క వ్యవస్థ సహకార వ్యవస్థ. ఇది ఎంత బలపడితే దేశానికి అంత మంచిది ఒకటి. రెండవది, ఈ సహకార వ్యవస్థ బాగుపడాలంటే నెంబర్ 1 రాజకీయ నాయకులు జోక్యం ఉండకూడదు. అది ఎక్కువయ్యే చాలా బ్యాంకులు చెడిపోయాయి. రెండు, ఎన్నికలు సకాలంలో సక్రమంగా జరగాల. మూడు, రిజర్వ్ బ్యాంకు అలాగే ఇతర పర్యవేక్షణ చేసే ఉన్నత అధికారులు, బ్యాంకులు వాళ్ళు సకాలంలో తమ పని వాళ్ళు సక్రమంగా చేయాలి. ఆ విధంగా చేస్తే తప్పనిసరిగా ఇవి బ్యాంకులు ఆరోగ్యకరంగా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే ఒక అనేక రకాల సంస్కరణలు ప్రధానమంత్రి గారు తీసుకొచ్చారు. ఒక ముఖ్యమైన సంస్కరణ ఏంటంటే దేశంలో కోఆపరేటివ్ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడం. ఆ శాఖను కూడా ఒక ప్రముఖ వ్యక్తికి అప్పగించారు. దానిలో ఆ శాఖ మరింత విస్తృతమై విస్తారమై ఈ యొక్క సహకార రంగానికి మరింత సహకారం అందించేట్టుగా, దేశంలో సహకార వ్యవస్థ బలపడేట్టుగా ఆ ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పని నేను భావిస్తున్నాను. ఈరోజు ప్రజల యొక్క ఆలోచనలో మార్పు రావాలి. అలాగే నాయకుల యొక్క ఆలోచనలో మార్పు ఉంటే ప్రజల యొక్క ఆలోచనలు వస్తాయి. ప్రజలను మనం నిదానంగా ఏం చేస్తున్నామంటే అన్నీ ఉచితం, ఫ్రీ. అసలు ఫ్రీ ఏది ఫ్రీ కాదు, సాధ్యం కాదు. ఫ్రీ అనేది ఏది సాధ్యం కాదు, ఒక మాట తప్పితే. మాటతో ఫ్రీ చాలామంది చెప్తుంటారు, ఫ్రీ కరెంట్ అని. కరెంట్ ఉత్పత్తి చేయాలంటే డబ్బు కావాలి కదా, ఫ్రీగా రాదు కదా మామూలుగా. ఈ ఫ్రీ కరెంట్ అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, కావాలని చెప్తున్నాను, మళ్ళా కూడా ఇవాళ చెప్తున్నాను. ఫ్రీ కరెంట్ అంటే ముందు లో కరెంట్, ఆ తర్వాత no current. No current is free current only. ప్రజలు అప్పు తీసుకున్న తర్వాత ఆ అప్పుని తిరిగి కట్టాలి అనే బాధ్యత ప్రజల్లో కలిగించాల్సిన బాధ్యత అవసరం అటు ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకు కూడా ఉంది. మేము వస్తే మాఫీ చేస్తాం, లేకపోతే ఫ్రీగా ఇస్తాం, అది ఫ్రీగా, ఫ్రీ అనే పదమే పోవాలి. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఫ్రీ కాదు వాస్తవంగా. మనం వాళ్ళపైన రుద్ది వాళ్ళకి అలవాటు చేశాం కాబట్టి ఇప్పుడు అది అలవాటుగా మారిపోయింది, అది గ్రహపాటు అయిపోయింది. మనం పొరపాటుని గ్రహపాటుగా మార్చుకుంటున్నాం.
ప్రజలకు కావాల్సింది సకాలంలో సరసమైన వడ్డీకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రుణం ఇస్తే రైతులు కానీ వ్యాపారస్తులు కానీ మామూలు చిన్నవాళ్ళు కూడా మళ్ళీ తిరిగి దాన్ని సంతోషంగా కట్టగలరు. సకాలంలో సరసమైన వడ్డీకి రుణం ఇస్తే వాళ్ళు కట్టగలరు. ఆ కట్టాల్సిన యొక్క బాధ్యతను గుర్తు చేయాల్సిన పాలకులు మనం కట్టబడలేదు, మేము వస్తే ఇది ఫ్రీ అది ఫ్రీ అని చెప్పని వ్యవస్థను దెబ్బతీస్తున్నారు. మనం చూసాం అనేక రకాల ఒకరితో ఒకరు పోటీలు పడి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, నేను ఒక పార్టీ గురించో ఒక నాయకుడి గురించో చెప్పడం లేదు, ఒకరితో ఒకరు పోటీ పడి ఈ ఫ్రీ బీస్, ఈ మెంటాలిటీని దేశంలో పెంచే ప్రయత్నం చేస్తున్నారు. నేను 75 సంవత్సరాలు పూర్తయిన నాకు ఆ సందర్భంగా మిత్రులందరూ కలిపి చిన్న సమావేశం ఏర్పాటు చేస్తే సమావేశంలో ప్రధానమంత్రి గారు మాట్లాడి దాని గురించి నాలుగు మాటలు చెప్తే నేను ఒక మాట చెప్పాను మళ్ళీ తిరిగి సమాధానంగా, అయ్యా ఈ ఫ్రీబీ కల్చర్ని మీరు తీసుకొచ్చే సంస్కరణలో ఈ ఫ్రీబీ అనేది లేకుండా ఉండే సంస్కరణ తీసుకురండి, దానికోసం మీరు చొరవ తీసుకోగలరు, చొరవ తీసుకోండి అని. ప్రజలకు కావాల్సింది సౌకర్యాలు కల్పించాలి. గ్రామానికి రోడ్డు, గ్రామానికి బస్సు, గ్రామానికి కరెంటు, గ్రామానికి నీళ్లు, గ్రామానికి మంచినీరు, తాగునీరు, సాగునీరు, గ్రామానికి ఇంకా పెద్ద పట్టణం అయితే దానికి డ్రైనేజ్ వ్యవస్థ, దానికి కావాల్సిన ప్రభుత్వం అయితే రక్షణ వ్యవస్థ, ఇవి కల్పించాలి ప్రభుత్వాలు. అవి వదిలిపెట్టి ఆ సంగతిని పట్టించుకోకుండా, రోడ్లు ఏమైపోయినాయా అనే దాన్ని పట్టించుకోకుండా మేము అది ఫ్రీగా ఇస్తాం, ఇదిగా ఫ్రీగా ఇస్తామని చెప్పి పోటాపోటీలుగా వ్యవస్థను దెబ్బతీస్తున్నారు, దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు, దేశం దానివల్ల బలహీనపడుతుంది. ఈ విషయాన్ని రాజకీయ పార్టీలు ఎంత తొందరగా గుర్తిస్తే అంత మంచిది. ఆ ఫ్రీగా ఇస్తామని చెప్పి దానికి నడవాలి కదా బండి, నెల ఇద్దరికి జీతాలు ఇవ్వాలి, ఆ జీతాలు ఇవ్వాలంటే మరి డబ్బులు, దానికోసం మళ్ళీ అప్పులు, ఆ తర్వాత మళ్ళీ అప్పులు పరిమితి మించిపోతే నీ తరఫున కాకుండా నీ వాళ్ళ తరఫున కూడా అప్పులు. మనం ఆ మధ్య చూశాను నేను, ఈ అప్పులు తీసుకోవడానికి మామూలుగా అప్పులు నమ్మకం ఉంటే ఇస్తారు, నమ్మకం లేనప్పుడు ఏం చేస్తారు, షూరిటీ దేవాయా అంటారు. నా చిన్నప్పుడు గుర్తు, మా తాత దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది, అయ్యా ఒకరోజు షూరిటీ సంతకం పెట్టు అని. నాకు మొదట అర్థమయ్యేది కాదు, ఆయన తీసుకుంటే అప్పు నువ్వేందయ్యా మధ్యలో సంతకం పెట్టేదంటే, వాళ్ళు కట్టకపోతే నేను ఉన్నానని చెప్పడం రా అని చెప్పాను. నేను కొంత భయం ఉంటుంది, నేను సంతకం పెడితే ఇస్తారని చెప్పాను. అలాగే ఆ తర్వాత తాకట్టు పెట్టాలంటే ఆస్తి ఉండాలి. ఆస్తులు సొంత ఆస్తులు పెట్టరు తాకట్టు రాజకీయ నాయకులు, ప్రజల ఆస్తులు పెట్టేవారు.
నేను ఆ మధ్య పేపర్లో చూశాను, ప్రజల పేపర్లో చూశాను, ఎంతవరకు కరెక్టో నాకు తెలవదు. ఇది కమిషనర్ ఆఫీస్ని ఆ మధ్య బీహార్లో ఒకసారి పట్నా మైదానం, గాంధీ మైదానాన్ని వాడు ఎట్లా తాకట్టు పెట్టాడు, ఈ బ్యాంక్ వాడు కళ్ళు మూసుకుని ఎట్లా లోన్ ఇచ్చాడు నాకు అర్థం కాదు. ఈ ట్రెండు, ఈ పద్ధతి అసలు ఏమాత్రం మంచిది కాదు. బ్యాంకు రుణం ఇచ్చేటప్పుడు చూడాలా, వీడి సంగతి ఏంది, వీడి గతం ఏంది, వీడి అలవాటు ఏంది, వీడి పద్ధతి ఏంది అనేది కూడా గమనించి రుణం ఇవ్వాలి. ఆ రుణం సకాలంలో ఇవ్వాలా, వేధింపు లేకుండా ఇవ్వాలా, వాడు 10 చుట్టూ 10 సార్లు తిరగాల్సిన అవసరం లేకుండా రుణం ఇవ్వాలి. అదే గొప్ప మనం అందించేట సేవ వాళ్ళకి. ఆ తర్వాత సకాలంలో దాన్ని కట్టేటట్టుగా ప్రజల యొక్క ఆలోచనలు పెంపొందింపజేస్తే అప్పుడు వ్యవస్థ సక్రమంగా జరుగుతుంది. ఆ విధంగా ఆలోచనలు పెంచకుండా రాజకీయంలో నువ్వు కట్టకపోయినా పర్వాలేదు. నేను ఆ మధ్య ఒక ఆయన అన్నాడు, కట్టబడలేదు అంటే నేను ఎక్కడన్నా ప్రపంచంలో కట్టకుండా అప్పిచ్చే బ్యాంక్ ఏమైనా ఉంటే చెప్పబోయా, నేను కూడా అక్కడ తెచ్చుకుంటానని చెప్పాను. మళ్ళీ తిరిగి కట్టబడలేదు. తిరిగి కట్టకుండా ఇచ్చే బ్యాంక్ ఉంటే చాలా పాపులర్ అయిపోద్ది, అందరికన్నా పాపులర్ అయిపోద్ది. ఆ తర్వాత పాపర్ అయిపోద్ది. పాపర్ అంటే తెలుసు కదా, దివాళా అయిపోద్ది మామూలు. ఈ కనక మహాలక్ష్మి బ్యాంకు సహకార వ్యవస్థలో ప్రారంభమై చిన్నదై విస్తరించి ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొని, సభ్యుల యొక్క విశ్వాసాన్ని చూరగొని యాజమాన్యం సక్రమైన పద్ధతిలో నడపడం వలన విజయవంతంగా ఈ విధంగా ముందుకెళ్ళింది. అదొక మంచి, it's a standing shining example for others in the cooperative sector. ఇంకా కూడా మన కొన్ని బ్యాంకుల గురించి కూడా చెప్పారు, చాలా సంతోషం. అందువలన ప్రజల యొక్క ఆలోచన ధోరణిలో, రాజకీయ పార్టీల యొక్క ప్రవర్తనలో మార్పు రావాల్సిన అవసరం ఎంతో ఉందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఈ వ్యవస్థ ఇంకా విస్తరించాల్సి ఉంది, చాలా అవసరం. ఇందాక చెప్పారు కదా, విశాఖపట్నం జనాభా ఎంత, విశాఖపట్నంలో ఈ అన్ని కోఆపరేటివ్ బ్యాంకుల్లో కలిపి ఎంతమంది సభ్యులు ఖాతాదారులు ఉన్నారు, లేదా రుణగ్రహీతలు ఉన్నారు అని చెప్పారు. అది మరింత విస్తరించాలి. చిన్నవాళ్లకు ముఖ్యంగా, అంటే బలహీన వర్గాలకు, పేద వర్గాలకు పట్ల మనకి ప్రత్యేకమైన బాధ్యత ఉంది. వాళ్ళకు కూడా చెయ్యి అందించి పైకి తీసుకురావాలి, ఊరినే ఇచ్చి కాదు. ఊరికనే ఇస్తే ఏది నడవదు ఎక్కువ కాలం పాటు. మామూలు చెప్తుంటారు, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, వాడికి చేపను పట్టేది అలవాటు చేయ, చేపను ఇవ్వబాకు అని. చేపను ఫ్రీగా ఇచ్చామనుకోండి, మధ్యాహ్నం కూరమైన ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలంటారు, ఫ్రీ. అట్లా కాకుండా చేపను పట్టేది అలవాటు చేసామనుకోండి, వాడికి ఆ పట్టే దాంట్లో ఉన్న కష్టం తెలుస్తుంది కొద్దిగా. అప్పుడు జాగ్రత్తగా దాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకుంటాడు, నేర్చుకుంటాడు. తర్వాత కూడా కావాలంటే రేపు మళ్ళీ పట్టుకుంటాడు. దాన్ని అలవాటు చేయాల్సి వస్తుంది. అలాగే ప్రజలకు కూడా, పేద వర్గాలకు చేయూతను అందించి, కింద ఉన్న కూర్చున్న వాడిని చెయ్యి అందించి పైకి లేపాలి. అట్లా కాకుండా ఎత్తుకొని లేపాలని అనుకోండి, నువ్వు దిగడు ఇంకోవాడు మొయ్యవయ్యా, నువ్వు కాకపోతే ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీ పోయి, ఆ పార్టీ తర్వాత ఆ పార్టీ పోయి, దించకుండా మోసే కార్యక్రమం ఉంటే చూడు. నన్నే కాదు మా ఆవిడను కూడా ఎత్తుకో, మా తాతను ఎత్తుకో, మా కొడుకుని ఎత్తుకో, ఇంక ఎత్తుకునే కార్యక్రమం ఉంటుంది. ఎత్తుడు అలవాటు అయిన వాడు దిగడు, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది మామూలుగా అందరూ. అందుకని ఈ వ్యవస్థలో రాజకీయ పార్టీల యొక్క వ్యవహార శైలిలో, ప్రజా నాయకుల యొక్క వ్యవహార శైలిలో కొంత ఆలోచన ధోరణిలో మార్పు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. మార్పు వచ్చినప్పుడు వ్యవస్థ తప్పనిసరిగా బాగుపడుతుంది. దీనికి ప్రభుత్వము సకాలంలో ఎన్నికలు నిర్వహించడం, రాజకీయ జోక్యం లేకుండా చేయడం, ప్రభుత్వ వ్యవస్థలో అవినీతి లేకుండా చేయడం, ప్రభుత్వం సత్వరంగా తాను తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవడం, ఇవన్నీ కూడా ముఖ్యం. ఆ రిజర్వ్ బ్యాంక్ కూడా తగిన సకాలంలో సరైన చర్యలు తీసుకోవడం, దాని కింద ఉండేటక్క వరుసగా ఉండేటక్క మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా సకాలంలో వాళ్ళ పని వాళ్ళు చేస్తే ఈ పరిస్థితి రాదు. ఇప్పుడు కొత్త అలవాటు అయిపోయింది ఎన్పిఏ. ఎన్పిఏ ఏంది అంటే ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ అసెట్. కంపెనీ ఏమో నాన్ పర్ఫార్మింగ్, ఓనర్ ఏమో బాగా పర్ఫార్మింగ్, బయట కారు అదేమో సిక్కు, వీడేమో నిక్కు, కారు ఎక్కి తిరుగుతూ ఉంటాడు. బెంజ్ కారు కొంటాడు. అంతకుముందు మామూలు టయోటా కారు కొన్నాడు, తీసేసి బెంజ్ కారు కొంటాడు. కంపెనీ ఏమో సిక్ అయిపోయింది, సిక్కుగా డిక్లేర్ చేశారండి అని చెప్పి. ఇది కూడా అసలు అందుకే ఆ మధ్య జస్టిస్ నాగేశ్వరరావు గారు ఒక జడ్జిమెంట్ ఇచ్చాడు సుప్రీంకోర్టులో. అది మేనేజ్మెంట్లో ఉన్న వ్యక్తుల ఆదాయం నుంచి లేకపోతే వాళ్ళ యొక్క ఆస్తుల నుంచి కూడా దీన్ని తిరిగి వసూలు చేసేట వ్యవస్థ రావాలి. ఎందుకంటే మనమేం బాధ్యత లేదు, కంపెనీ సిక్ అయిపోతే మనదేముంది, మనం మాత్రం బాగానే ఉన్నాం కదా. ఈ సమాజంలో బాగా ప్రబలుతూ ఉంది. నేను చాలా చూసి అనుభవంతో ఈ మాట చెప్తున్నాను, ఎవరిని వ్యక్తిగతంగా ఒకరిని దృష్టిలో పెట్టుకొని కాదు. అందుకని వ్యక్తులను ఎవరైతే యాజమాన్యం ఉన్నారో వాళ్ళను బాధ్యులు చేయాలి. అప్పుడు యాజమాన్యంలో ఉన్నవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మామూలు భాషలో చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా ఎవరి ఒళ్ళు వాళ్ళ దగ్గర ఉంటుంది అనుకోండి, అట్లా కాదు, కాస్త అదుపులో ఉండి ఆలోచన చేసి చేసే పని సకాలంలో సక్రమంగా చేస్తాడని దాని యొక్క ఉద్దేశం. అది దానికోసం ఆ మాట ఉపయోగించాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. అలాంటి మార్పులు ఇంకా మరెన్నో రావాలని, ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో బ్యాంకింగ్ రంగానికి ఉన్న ప్రాధాన్యత చెప్పాల్సిన అవసరం లేదు. మనది అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందిన దేశం కాదు, అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ మధ్యకాలంలో వేగంగా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఒకప్పుడు ప్రపంచానికి మన విశ్వగురువుగా పేరుగాంచాం.
ఈ స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు మనల్ని దోచుకోకముందు ప్రపంచంలో ఉన్న యొక్క ఆర్థిక వ్యవస్థలో 27% జీడిపి భారతదేశం. 27% of the world GDP was from India. అంతటి ధనిక దేశాన్ని దోచుకొని ఇంగ్లీష్ వాళ్ళు మన దేశాన్ని దోచుకొని మనల్ని పరిపాలించి, దేశాన్ని దోచుకుంటే పర్వాలే, పోతా పోతా మన నాయకుల మనసు కూడా కొంతమంది దోచుకోబోయారు. ఇంకా వాళ్ళకి వాళ్ళు పోయారు, కానీ ఆ వాసనలు, ఆ అలవాట్లు, ఆ జబ్బులు ఇంకా కొంతమందికి పోలే. వాళ్ళు ఏంటంటే ఒక న్యూనతాభావం కలిగించారు, మనమంతా పనికి మాలిన వాళ్ళమని, వాళ్ళే గొప్పోళ్ళని. మీరు పుస్తకాలు చదవండి, మాకు చిన్నప్పుడు చెప్పారు పాఠాలు, ఉన్నారు లేదో తెలియదు ఇప్పుడు. Robert Clive the Great, Alluri Sitaramaraju great కాదు, రాబర్ట్ క్లైవ్ the great. ఎవడు వాడు? ఈ దేశాన్ని వచ్చి దోపిడీ చేయడానికి వచ్చినాడు, వాడు గ్రేటా? విక్టోరియా మహారాణి గ్రేటు, లేకపోతే అలెగ్జాండర్ ప్రపంచాన్ని అంతా పరిపాలించాడు ఆయన. ప్రపంచాన్ని అంతా వచ్చి వాడు తన రాజ్యాధికారాన్ని విస్తరించుకుంటే వాడు గ్రేటు. మన దేశంలో మన దేశం కోసం, మన సమాజం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు వెళ్తారు, వీళ్ళదేమో తక్కువ ఉండేది. పాఠ్య పుస్తకాలు అందుకే తిరిగి వీటిని మళ్ళీ తిరిగి పాఠ్య పుస్తకాలు కూడా రచించాల్సి ఉంది. చరిత్ర కూడా తగిన పద్ధతిలో మనం మన పిల్లలకి బోధించాల్సిన అవసరం ఎంతో ఉంది. మన పెద్దలు, మన పూర్వీకులు ఆ యొక్క అనుభవాలను మన పిల్లలకు అందించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా అవసరం. ఎందుకంటే మనకు ప్రపంచంలో కల్లా అన్నిటికన్నా బలమైన వ్యవస్థ ఏంటంటే భారతీయ కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థ అంటే ఒకరికొకరు సహకరించుకోవడం. అమ్మమ్మ, తాతయ్య, నాన్న, పిల్లలు, అన్న, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఇవంతా ఒకరికొకరు సహకరించుకోవడం. ఈ సహకార వ్యవస్థ కూడా అంతటిదే. ఈ సహకారం కేవలం మమకారమే కాదు, సహకారం ఉంటే ఆ సహకారం అనే మమకారం రెండు తోడైతే అది ఒక మంచి ప్రాకారం ఏర్పడి, దానికి ప్రాకారం అంటే కాంపౌండ్ వాల్ ఏర్పడి సురక్షితంగా ఉంటుంది అనేది దానికి మనకు వస్తున్న యొక్క అనుభవం. ఈ కుటుంబ వ్యవస్థను ఆదర్శంగా తీసుకోవాలి, ఒకరినొకరు ఆదుకోవడం, ఒకరికొకరు సహకరించుకోవడం. ఈ కుటుంబ వ్యవస్థను కూడా మనం బలపరుచుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. అది క్రమేపీ బలహీనపడతా ఉంది. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి డిపార్ట్మెంటు కంపార్ట్మెంట్ లాగా రైల్లో ఏ కంపార్ట్మెంట్ ఆ కంపార్ట్మెంటే అన్నట్టు అయిపోతా ఉంది. అటు కాకుండా ఒకరికి కష్టం వస్తే సమాజంలో ఎవరికి వచ్చినా సమాజంలో మిగతా వాళ్ళు కూడా స్పందించే యొక్క పద్ధతి అయితే ఉందో అది మన పూర్వీకులు మనకు అందించినట్టు యొక్క ఆ గొప్పతనం. Share and care, share and care is the core of Indian philosophy అని చెప్తుంటారు మామూలుగా. వసుదైక కుటుంబకం, ప్రపంచం అంతా ఒక కుటుంబం. 27% జీడిపి ఉన్నా విశ్వగురువుగా ఒకప్పుడు భారతదేశం ప్రపంచంలో వెలసిల్లినా మనం ఎప్పుడు ఏ దేశం వాడి పైన దండయాత్ర చేయలే. చిన్న చిన్న టామ్, డిక్ అండ్ హ్యారీ వాళ్ళు వచ్చి మన దేశాన్ని ఆక్రమించారు. పోర్చుగీసు వాడు ఆ దేశాన్ని అవమానపరచడం నా ఉద్దేశం కాదు. వాళ్ళ జనాభా ఎంత, మొన్నటిదాకా గోవాని పరిపాలించారు.
వచ్చి ఫ్రెంచ్ వాడు పరిపాలించారు. ఈ దేశాలు చాలా దేశాలు అభివృద్ధి చెందిన దేశాలు అంటాయి. వాళ్ళందరి చరిత్ర చూస్తే సగం పాపాల మయం చేసిన పనులన్నీ కూడా సామ్రాజ్య విస్తరణ అధికారం పెట్టుకొని మనం ఎప్పుడు ఎవరి మీద, ఎందుకంటే మన ఫిలాసఫీకి, మన హిందూ ఫిలాసఫీకే, మన భారతీయ తాత్విక చింతనకే అది విరుద్ధం. అందరూ కలిసి కట్టుగా సహకరించుకొని, అందుకని ఈ సహకార వ్యవస్థ కూడా ఆ ఆలోచన నుంచి వచ్చింది. అలాంటి సహకార వ్యవస్థను మనం ఇంకా పటిష్టపరచుకోవాల్సి ఉంది. దానికి సహకారం అందించాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, పిల్లలను చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళు మన పూర్వీకులు, మన పెద్దలు చూపించినట్టు మార్గాన్ని గురించి వాళ్ళకి చెబుతూ, వాళ్ళు ఏదైనా చిన్న పొరపాటు చేసినప్పుడు కూడా వాళ్ళని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు మన సొంత ఆలోచనలు వాళ్ళు అలవాటు చేయాలి. మన సొంత భాషలో కూడా ఈ సహకార వ్యవస్థలో కూడా పరిపాలన అంతా తెలుగులో జరగాల. సర్కులర్ ఇంగ్లీష్లో ఎందుకు ఇవ్వాలా? మనం ఇంగ్లీష్ వాళ్ళమా? ఇంగ్లీష్ వాడి పరిపాలనలో ఉన్నామా? జనానికి ఇంగ్లీష్ రాదు. ఏ కొద్ది మందికి రాంబాబు లాంటి వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చుంటే వచ్చి ఉండొచ్చు, కానీ సగటు మానవులకి మా లాంటి వాళ్ళకి కూడా సరిగ్గా ఇంగ్లీష్ రాదు. ఇంగ్లీష్లో సర్కులర్ పంపిస్తారు, గవర్నమెంట్ సర్కులర్ అని. ఎందుకంటే ఇంగ్లీష్ వాడు వాడి భాషను మన మీద రుద్దారు అప్పుడు, అందుకని సర్కులర్. చూడండి మీరు, గెజిట్ అంటారు, గెజిటెడ్ ఆఫీసర్ అంటారు మామూలుగా వాళ్ళంతా కూడా. ఆ జీవో, గవర్నమెంట్ ఆర్డర్ని జీవో అని ప్రభుత్వ ఉత్తర్వు అనవచ్చు కదా. జనానికి అర్థమైతే వాళ్ళ సంగతి తెలిసిపోద్దేమోనని జనానికి అర్థం కాని భాషలో వాళ్ళు పరిపాలించారు మనల్ని. ఇప్పుడు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాం, మనల్ని మనమే ఎన్నుకుంటున్నాం. అందుకని తెలుగు భాషని, మాతృభాషని, తెలుగు అంటే తెలుగు అనే కాదు, ఇక్కడ తెలుగు, అక్కడ తమిళ, అక్కడ ఒరియా, ఇంకొక దేశంలో ఉండే అన్ని భాషలను ప్రోత్సహించుకోవాలి మాతృభాష. నేను అందుకే చెప్తూ ఉంటాను, ఈ సందర్భం అయినప్పుడు కాకపోయినా దీనికి దానికి కూడా కనెక్షన్ ఉంది. మాతృభాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళు చూపుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి, కళ్ళు చూపే లేదనుకోండి, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏం రాదు. అందుకని మాతృభాషలో పరిపాలన వ్యవహారాలు జరపాలి. అధికారులు కూడా తప్పనిసరిగా మాతృభాషలో మాట్లాడాలా. మన పిల్లలకి ముందు తల్లిదండ్రులు, అమ్మలు చాలామంది వచ్చున్నారు, ముందు మీ పిల్లలకి ఇంట్లో తెలుగులో మాట్లాడి అలవాటు చేయండి. సగం తప్పు పెద్దలది. ఇప్పుడు పిల్లలు నాన్న ఒకరు మమ్మీ అను, డాడీ అను, అమ్మా అంటే లోపల నుంచి వస్తుంది, మమ్మీ అంటే బూతులో నుంచి వస్తుంది. ఎందుకు ఆ జబ్బు నాకు అర్థం, ఈ మమ్మీ డాడీ బీడీ డాడీ కేడీ ఈ అలవాట్లు ఎందుకు చేస్తామో చిన్నప్పటి నుంచి మనకు అర్థం కాదు. మన భాష, నేను ఇతర భాషలు నేర్చుకోవద్దని చెప్పను. ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత brother tongue, later any other tongue. ముందు మన భాషలో నేర్చుకోవాలి, ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పులేదు, హిందీ నేర్చుకోవాలి, సోదర భాష కాబట్టి హిందీ కూడా నేర్చుకోవాలి. దేశం అంతా మనం కొద్దిగా విస్తారంగా.